Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి శుభవార్త ఫ్రెండ్స్. బంగారు ధరలు గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి కాబట్టి ఈ రోజు ఊహించిన విధంగా భారీగా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం 1 గ్రామ్ వచ్చి 7,200 అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,600 అయితే ఉంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 72,000 అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 78,550 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,840 రూపాయలు అయితే ఉంది. 1 గ్రాము చూసుకుంటే కనుక 7,855 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 1,00,500 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగాయి అన్నమాట. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.